శ్రీరామచంద్రాయ నమః. గురువుగారు, అవస్థలలో వచ్చే కలలో దైవాంశ సంభూతులు, దైవాలు, దేవతలు, ఇలాంటి పుణ్యమూర్తులు, పుణ్యపురుషులు, పుణ్యస్త్రీలు, పరమ పవిత్రులు, వీరందరూ కూడా కలలోకి వచ్చేప్పుడు అలాంటి వారి మీద ధారణ చేసి, అంటే అలాంటి హృదయాన్ని మనం స్మరించి వారితో సంభాషిస్తున్నట్లు, వారితో కాలం గడుపుతున్నట్లు ఇలా భావనలు చేసుకొని ధారణ స్థితికి తెచ్చుకోవాలి అంటున్నారు. అది కాస్త కొద్దిగా మాకు వివరిస్తే మేము అలాంటి స్థితి ఏదో కూడా గ్రహించి ఎవరికి అవసరమో వాళ్ళకి తెలియజేస్తాము అని అడిగింది మందాకిని. మా మందాకిని, నీవు ఒక గొప్ప నదివి, నదీ ప్రవాహంలా ప్రవహిస్తూనే ఉంటావు. మన దేశంలో జీవనదులన్నీ కూడా అనేకం ఉన్నాయి. జీవనదుల ద్వారా అనుకుంటే మన దేశపు జనాభాలో ఉన్న ప్రతి ఒక్కడు కష్టపడితే ప్రపంచానికి ఆహారం అందించే స్థితికి మనం వెళ్ళిపోవచ్చు. కానీ ఒక్కరు సంపాదిస్తే ఐదు మంది తినే కాలంగా వచ్చేసింది ఇప్పుడు. పూర్వకాలం అలా లేదు. కానీ ఆ కాలాన్ని సత్యయుగము అంటారు. అడిగిన దానికి నేను కొద్దిగా వివరణ ఇస్తాను, సూక్ష్మ జ్ఞానాన్ని ఇస్తాను. దాన్ని పట్టుకుని మీరు తీగ పట్టుకుంటే డొంకంతా చేతికొచ్చినట్లు మీరు ముందుకు సాగాలి. ఉదాహరణకు వరకు అనేక మంది జీవిత చరిత్రలు చెప్పాను. అవి మీకు సరిగ్గా అవగాహన లేకపోతే ఇప్పుడు మరలా చెప్తాను, వినండి. చంద్రుడు చల్లని వెన్నెల ఇస్తాడు. చంద్రుని వెన్నెల అంటే ఆస్వాదించలేని వారు ఎవరు కూడా ఉండరు. ఆనందించని వారు ఏ మనిషి కూడా ఉండడు. వెన్నెలలో ఆనందమైనటువంటి ఆ చల్లదనానికి అనేక భావాలు వస్తూ ఉంటాయి. గొప్ప గొప్ప కవులందరూ కూడా ఇలాంటి భావనా స్థితిలోనే కవిత్వాలు రాశారు, గేయాలు రాశారు, కావ్యాలు రాశారు. అంతటి మైమరిపించేటటువంటి చంద్రుడు, చంద్రుని వెన్నెల మహా ఆనందకరం. అందుకని పరమేశ్వరుడు చంద్రుడిని తల మీదనే పెట్టుకున్నాడు. ఎందుకంటే దానికి మూడో నేత్రం త్రినేత్రం, అది అగ్నిజ్వాలలు చిమ్మేటటువంటి మహాభయంకరమైన శక్తివంతమైంది. ఆయన మూడో కన్ను తెరిస్తే సృష్టి మొత్తం భస్మీపటలం అయిపోతుంది. అంటే మహత్తర శక్తి మూడో కన్ను ఉన్నటువంటి ఆ స్థితిలో పరమేశ్వరుడు లో తాపాన్ని చల్లారించడానికి గంగమ్మ వచ్చి ఆయన నెత్తి మీద కూర్చుంది. ఇది చాలన్నట్టు చంద్రుడు కూడా ఆయన వెన్నెలను వెన్నెల హాయిగా చల్లని ఇస్తూ ఉండి పరమేశ్వరుని ఎప్పుడు కూడా కోపం రాకూడదు, ఆగ్రహం రాకూడదు అనే విధంగా ఆయన చల్లదనాన్ని ఇస్తూ ఆ యొక్క చంద్రవంకను పెట్టుకొని చంద్రశేఖరుడైనాడు ఈశ్వరుడు. ఇప్పుడు నేను చెప్పిన ఈ మాటల్లో ఎలా ఊహించాలి? మీరు ధ్యాస అనేది అతి ముఖ్యమైన అంశం. మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, బ్రతుకు మీద ఆశ, భూమి మీద దేవుని శ్వాస.
శ్వాస ఇచ్చినటువంటి ఆ భగవంతుడు ఈ శ్వాసలో ఒక మహత్తర శక్తిని నిర్మించి ఉన్నాడు. ఆ శక్తిని మనం కానీ ధారణ చేసుకుంటే ఆ యొక్క అనంతమైన శక్తి వస్తుంది. ఎప్పుడైతే మనలో శ్వాసక్రియ ఎక్కువగా ఉచ్ఛ్వాస నిశ్వాసాల సంఖ్య పెరుగుతూ ఉంటుందో దానిని అనుసరించే ప్రాణశక్తి పెరుగుతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ చిత్తము అనేది ఒక నిశ్చలమైన స్థితిలోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళినప్పుడు మనకు అర్థమవుతుంది, అంటే మన మనస్సు బాహ్య ప్రపంచాన్ని నుంచి వేరవుతూ ఉంది, విడిపోతూ ఉంది, విడిపోతూ ఉంది. అనేక అవస్థలు, ఈ యొక్క భౌతిక ప్రపంచంలో బాధలు, కష్టాలు, దుఃఖాలు, చిన్న చిన్న సంతోషాలు ఏమున్నా ప్రశాంతతనివ్వదు కదా. అటువంటి ప్రశాంతతనివ్వాలి అంటే ఈ యొక్క చిత్తాన్ని భౌతిక ప్రపంచం నుండి వేరు చేయాలి. ఆ వేరు చేయగల శక్తి ఒక్క శ్వాసకు మాత్రమే ఉంది. దీనిని అందరూ దీర్ఘంగా ఆలోచిస్తే, దీర్ఘమైనటువంటి దృష్టి పెడితే, భౌతిక ప్రపంచంలో నా కులం గొప్పది, నా గోత్రం గొప్పది, నా జాతి గొప్పది, నా మతం గొప్పది అనుకునేటివన్నీ కూడా మనకు అజ్ఞానమే, దుఃఖమే పరిగణిస్తుందని అందరూ గ్రహించాలి కూడా. అంటే భౌతిక ప్రపంచం నుంచి మన చిత్తం వేరైపోవాలంటే దానికి మూల కారణం శ్వాస. శ్వాసను మీరు గట్టిగా పట్టుకున్నట్టయితే ఎంత తీవ్రతగా, ఎంత శ్రద్ధగా, ఎంత భక్తితో భగవంతుడిచ్చినటువంటి ప్రాణము, ఈ ప్రాణాన్ని నిలుపుకొని ఆయన చేరాలి అనేటువంటి చింతన మనసులో ఉండాలి. చింత ఉండకూడదు. చింత అనేది చితి లాంటిది, అది నెమ్మది కాల్చుకుంటూ వెళ్తుంది. చింతన అది దానికి వ్యతిరేకం అనేది. వ్యతిరేకము అంటే నీవు చింతన చేసేది ఎవరిని, దైవాన్ని తప్పితే ఇంక వేరే చింతన చెయ్యం. చేస్తే మనం సర్వనాశనమే. కనుక దైవాన్ని చింతన చెయ్యాలి అంటే శక్తి మన మనలో ప్రవేశించాలంటే భగవంతుడు మనకి ఇచ్చేటువంటి వజ్రాయుధం ఏమంటే శ్వాసక్రియ. ఈ శ్వాస ద్వారా మీరు ఒక ప్రత్యేక నియమాన్ని ఆచరిస్తూ దాన్నే గమనిస్తూ దాన్నే ఆలోచిస్తూ ఉంటే కొద్దిసేపటికి ఈ యొక్క చిత్తము అన్నీ కూడా దీని యొక్క సంబంధించిన పంచజ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, అహం అన్నీ కూడా ఈ యొక్క చిత్తముతో ఉండిపోయి అది వేరైపోతుంది. వెంటనే చిత్తములో ఉన్నటువంటి జ్ఞానశక్తి మేల్కొంటుంది, మనల్ని ఎక్కడికి తీసుకెళ్లాలని ఆలోచింపజేస్తుంది. ఇక్కడి నుంచి మన ప్రయాణం ప్రారంభం కావాలి. చిత్తం నుంచి వేరైంది కనుక ఈ చిత్తం దగ్గరికి మళ్ళీ ఆత్మ పోకూడదు. ఆత్మను వేరు చేశాం, చిత్తాన్ని నుండి ఆత్మను వేరు చేశాం. ఈ ఆత్మ ఎవరిని చేరాలి? పరమాత్మను చేరాలి. ఇప్పుడు స్థానం ఏది? పరమేశ్వరుని యొక్క శిఖ మీద ఉన్నటువంటి, అంటే తలలో ఉన్నటువంటి చంద్రుడు, చంద్రశేఖరుడైన ఈశ్వరుని ధ్యానించుతూ ఆ చంద్రుని దర్శనం చేసుకోవాలి. అంటే స్థితికి పోవాలి అంటే ఏకాంతంగా కూర్చొని, అంటే భావనా స్థితిని ఊహించుకుంటూ అది నెమ్మదిగా శ్వాసను దీర్ఘం చేసుకుంటూ సుదీర్ఘ ప్రయాణానికి, ఈ ప్రయాణం బాహ్య ప్రపంచంలోని కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఈ ప్రయాణము అంతరంగంలోని జరిగేటటువంటి ఒక ప్రయాణము, అంటే ఆత్మలోక ప్రయాణము అనబడుతుంది. ఇది ఇదివరకు విశోక జ్యోతిష్మతివ అన్నదాన్ని ఎలా చేశాం, జ్యోతి దివ్య యొక్క దివ్యత్వం ఎలా దర్శించాం, ఇది కూడా అలాంటిదే. కలలో పరమేశ్వరుడు మనల్ని అనుగ్రహిస్తున్నట్లు, పార్వతీదేవి చిరునవ్వుతో మనల్ని ఆశీర్వదిస్తున్నట్లు భావన కలలో వచ్చిందని అని ఊహించుకొని ఆ ఊహాజనితంలో నుంచి మెల్లగా కైలాస పర్వతం ఎక్కడుంది, మానస సరోవరం ఎక్కడుంది, అటువంటి ప్రతి చోటికి ప్రతి ప్రయాణం ఎలా చేయాలి, అలా ప్రయాణం చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా ఈ మా ఈ యొక్క ఆత్మలోక ప్రయాణాన్ని ఆత్మను తీసుకెళ్ళాలి. ఇక్కడ ఆత్మను తీసుకెళ్ళేది ఎవరు? మరలా మనసే. అది చిత్తంతో వెళ్ళిపోయింది కదా, వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు మనసు ఏమైంది? ఆత్మతో చేరిపోయింది. కర్తవ్యం ఇప్పుడు ఆత్మను పరమాత్మతో చేర్చాలి. మా మనసు అలా నిర్మలంగా, నిశ్చలంగా, ప్రశాంతంగా, ఎటువంటి చలనం లేని స్థితిలో భావ చైతన్యము కలిగినటువంటి స్థితి నుంచి చైతన్యము లేనటువంటి నిద్రావస్థ, అభావ ప్రత్యాలంబన వృత్తి నిద్ర. ఒక స్వబుద్ధి స్వధర్మం, స్వబుద్ధి స్వధర్మం ఈ రెండు మనలో నెలకొని ఉంటే ఆ నెలకొన్నటువంటి ఆ రెండు ఏం చేస్తుందంటే మన వల్లని రెండు చక్రాల మన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. అది వెనుకకు మరలే ప్రశ్నే ఉండదు. చల్లని వెన్నెల, చల్లని వెన్నెల్లో చంద్రుడు హాయిగా వెలుగుతున్నాడు. అంత చల్లదనాన్ని ఆనందిస్తున్నారు ఎవరు? తల్లి తండ్రి అయినటువంటి ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు. వారి పాదాలు దర్శించుకోవడానికి మనం పడే తాపయాత్ర, తాపత్రం అనేది అంతా ఇంత కాదు. తాపత్రయం, తాపత్రయం అంటే మనల్ని తప్పింపజేసే మూడు మూడు విధాలు. ఈ మూడు విధాలని దాటుకుంటూ ఇవన్నీ మెట్లులాగా మనకు వచ్చిన అవరోధాలన్నీ మెట్లులాగా ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ కైలాస పర్వతం చేరుకొని కైలాస శిఖరాన్ని దర్శించి మానస సరోవరంలో స్నానం చేసి ఇవన్నీ కూడా ఊహాజనితంగానే ఉంటుంది. కానీ మనం చేసే ధారణ స్థితిలో వాస్తవంగా వెళ్ళిపోయినట్లు ఉంటుంది. ఈ ధారణ ఎప్పుడు జరుగుతూ ఉంది? చిత్తాన్ని భౌతిక ప్రపంచం నుండి వేరు చేసినప్పుడు. ఈ వేరు చేయడం అనే కార్యక్రమమే అతి కష్టమైనటువంటి కార్యక్రమం. ఈ వేరు చేయడానికే గురువు అవసరం. గురువు ఎలా వేరు చేయాలో గురువుకి ఒక సూత్రం తెలిసి ఉంటుంది. ఆ సూత్రం ద్వారా ఇలా పోతూ ఉంటుంది. మన పతాంజలి మహర్షి గారి యొక్క మర్మ రహస్యం. మర్మం అంటే రహస్యమే. రహస్యాన్ని తెలిసింది ఎవరు? పరమేశ్వరుడు. పరమేశ్వరుడు ఆ రహస్యాన్ని ఎవరు చెప్పారు? ఒక గురువుకు చెప్పాడు. ఆ గురువు తగిన శిష్యుడికి చెప్పాడు. ఇట్లా గురు పరంపరంగా వస్తూ ఉంటుంది ఈ జ్ఞానం. మానసిక ప్రశాంతత ఇది చిత్తస్థైర్యం మీద ఆధారపడి ఉంటుంది. స్థిరముగా ఉన్నప్పుడు మానసిక ప్రశాంతత వస్తుంది. అందరూ మహాత్ములు, పుణ్యాత్ములు, యోగులు, ఋషులు, మునులు చెప్పేటటువంటి సత్యం ఇదే. మనం సచ్చిదానంద స్థితి చేరడమే మన యొక్క గమ్యము. సచ్చిదానంద స్థితి ఏదైతే ఉందో దాన్ని చేరడమే మానవ జన్మకు అర్థము, పరమార్థము.
ఇవన్నీ గ్రహించి ప్రయాణం సాగించాలి. చంద్రుడి వెన్నెల, వెండి కొండ అవి కనబడుతుంది. మరి పార్వతీ పరమేశ్వరుడు అమ్మా నాన్న కనబడరేమి అనే తపన లోపల బయలుదేరుతుంది. ఆ తపన, ఆవేశం, మనోవేదన అంతా కూడా నెమ్మది నెమ్మదిగా ఆ పాదాల చెంతకు తీసుకెళ్ళి చేర్చేస్తుంది. అప్పుడు ఆ పాదాలు మొక్కుతూ ఉంటే చెప్పలేనంత అనుభూతి, అనుభవం, ఒక అన ఆనందమైనటువంటి స్థితి, వర్ణించ వీలు వీలు తగినటువంటి స్థితి అది. అంత మహానందం, పరమానందం, బ్రహ్మానందం. చెప్పి సత్యనిష్ఠుడు. తర్వాత చర్చలో మళ్ళా కొనసాగిద్దాం. ఓం తత్సత్. శ్రీకృష్ణం వందే జగద్గురు.